హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Rv's kitchen. ఈరోజు నా రెసిపీ వచ్చేసి సోరకాయ టమాటో కర్రీ అండి. సో సమ్మర్లో ఎంతో చలవ చేసే ఈ సోరకాయ కర్రీని ఈ వీడియోలో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక లేత సోరకాయను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల రిఫైన్డ్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ పోపు దినుసులు, ఒక స్పూన్ జీలకర్ర, 3 సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటితో పాటే 3 ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను ఇందులో యాడ్ చేసుకొని అన్నీ కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిపైన మూతను ఉంచి దాంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా స్టీమ్కి ఉంచడం వల్ల అడుగంటకుండా ఉంటుంది, అలాగే త్వరగా ఉడుకుతాయి. 2 నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. అలాగే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటోలను దీంట్లో యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరో 3 నిమిషాలు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని దీంట్లో యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా సింపుల్గా ఉండే సొరకాయ టమాటో కర్రీ రెడీ అయిపోయిందండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.